న్యాయం చెప్పండి సార్, మేము ఎక్కడికైనా పోవాలి సార్. చిన్న చిన్న పిల్లలు మా పరిస్థితి ఏంటి చెప్పండి సార్.
ఇప్పుడు ఈ గుడిసె పోతే మీ పరిస్థితి ఏంటమ్మా?
మేము రోడ్డు మీద ఏడాలా, మేము ఎక్కడికైనా వెళ్ళిపోవాలి సార్ చిన్న చిన్న పిల్లలు పెట్టుకొని. మాకు న్యాయం చేయండి సార్, మాకు అదే కావాలి. మాకు ఇది తీసేసిన మాకు తలవని చూపించండి సార్, గుడిసెలు వేసుకుంటా కన్నా. మాకు రూమ్ రెంట్లు కట్టుకుంటా కూడా మాకు స్తోమత లేదు సార్, మాకు లేదు సార్ రూమ్ రెంట్ కట్టుకుంటా కూడా. మా ఆయన కిడ్నీ పేసాడు సార్, మా ఆయన 2 కిడ్నీలు కూడా పోయినాయి సార్. ఒక్కదాన్ని కష్టపడుకొని మా ఆయన పిల్లలు పెంచుకున్నాను సార్ నేను. నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, ఒక కొడుకు, వాళ్ళు పెట్టుకొని నేను పెంచుకున్నాను సార్. నేను ఈ గుడిసె కూడా, ఈ తల గుడిసె కూడా లేకపోతే మేము ఎక్కడికైనా బతకాలి సార్, చెప్పండి సార్. న్యాయం చేయండి సార్ మీరైనా మాకు.
ఏం చెప్తారు అసలు రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
మిమ్మల్ని గెలిపించాం కదా సార్, గెలిపించినా కూడా విశ్వాసం లేకంటే గుడిసెలు పీకేస్తే మేము ఆరవే. ఎవరికైనా చెప్పుకోవాలి సార్ చెప్పండి, మేము ఎవరికైనా చెప్పుకోవాలి, మేమేమని చెప్పుకోవాలి సార్? ఎక్కడికైనా పరిగెట్టాలి మేము.
వేరే వేరే ఉండటానికి ఏం ప్లేస్ లేదు.
ఏముంటే అక్కడ ఎక్కడ కూడా ప్లేస్ లేదు సార్, మాకు ప్లేస్ లేదు.
రేపు పొద్దున తీసేయమంటున్నారు.
రేపు పొద్దున్న తీసేయమంటున్నారు, పోలీసులు తీసుకొని వస్తారంటున్నారు, లేడీస్ కానిస్టేబుల్స్ తీసుకొని వస్తారంటున్నారు.
ఒకవేళ తీసేయకపోతే ఏందంట పరిస్థితి?
లేడీస్ పోలీసు. మేము ఎక్కడ ఊరేసుకొని చచ్చిపోతాం సార్, పెట్రోల్ తెచ్చుకొని తగలేసుకొని చచ్చిపోతాం.
వాళ్ళు ఏమంటున్నారు?
ఇక్కడ కుక్కలతో తొక్కి తెస్తామంటున్నారు సార్. తొక్కిచ్చినా సార్ పిల్లలతో మేము అలా నిలబడతాం.
మాకు ఆదరు లేదు, మేము ఇక్కడనే జీవించాలంటే ఏమంటున్నారు అధికారులు? మేము ఇక్కడనే ఉంటాం.
మొత్తాన్ని ఖాళీ చేసేయమంటున్నారు సార్, ఏ ఒక్క గుడిసె కూడా ఉండకూడదు అంటున్నారు, మొత్తం ఖాళీ చేసేయమంటున్నారు.
వింటలేరు. ఓకే.
మీరు ఖాళీ చేయమన్నా సరే మేము ఖాళీ చేయమని చెప్తున్నాం సార్. మాకు తలవాన చూపించండి, మేము అది ఒక్కటే కోరుకుంటున్నాం. మాకు తలవాన జాగాని చూపిస్తే మేము ఎక్కడ దిక్కును కొండలో మండలో బరక కర్రల గిర్లని పట్టుకొని వెళ్ళి వేసుకుంటాం అన్నాం.
ఎంత దూరం ఉంటుంది ఈ నుంచి చెరువు?
ఇక ఇక్కడే సార్, పైకే ఉంది, పైకి వెళ్ళాలి సార్,
సార్.
సంబంధం లేదు సార్ మాకు. అడ్డగట్టు కూడా ఉంది సార్ అక్కడ. కరాకు మీరు తీసేవాళ్ళమ్మా, మీరు తీయపోతే మేమేం చేయాలంటే అది చేస్తాం అంటున్నారు సార్. మరి అయ్యా మేము 30 సంవత్సరాల బట్టి నుంచి ఇక్కడ ఉంటున్నాం, చిన్న చిన్న బిడ్డలు పెట్టుకుని ఉంటున్నాము. మమ్మల్ని ఇప్పుడు ఏ సారు కూడా మమ్మల్ని కాపాడతాక రాలేదు, ఎవ్వరు కూడా రాలేదు. ఈయన గెలిపించాము, ఓట్లు వేసి గెలిపించాము. ఇప్పుడు మమ్మల్ని 36 చెరువులను తాగేస్తున్నారు. మాకు 4 రోజులు బట్టి నుంచి అన్నం తింటలేదు. అన్నం తింటే మీ పీ తిన్నట్లు లెక్క అయ్యా. మేము అసలు నిద్రపోతలేదు.
4 రోజుల నుంచి
4 రోజుల నుంచి మాకు నిద్ర లేదు. ఎప్పుడు వస్తున్నారో తెలియదు, ఎప్పుడు వస్తారో తెలియదు, ఏమైపోతామో తెలియదు. మాకు టెన్షన్ టెన్షన్ టెన్షన్. మాకు కంట్రో ఆఫీసర్లు వస్తున్నారు సార్, మీరు అర్జెంట్ ఖాళీ చేస్తారా ఖాళీ చేయరా, లేదా కొక్కులను తీసుకొస్తాం, లేదా పోలీసులు తీసుకొస్తాం ఇయ్యా చెప్తున్నారు సార్.
ఎవరు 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 వస్తున్నారు?
ఖచ్చితంగా ఇయ్యా చెప్తున్నారు. ఇప్పుడు కూడా గంట ముందు వచ్చారు, ఇద్దరు నలుగురు వచ్చారు, మధ్యాహ్నం కూడా నలుగురు వచ్చారు.
ఏమంటున్నారు?
ఏమంటున్నారమ్మా, మీరు గుడిసెలు ఖాళీ చేయరా, మీరు ఖాళీ చేయకపోతే మీరు అలాగే ఉండండి, మిమ్మల్ని మనుషులతో పాటు తొక్కిచ్చేస్తాం అంటున్నారు సార్. ఏం చేయాలి సార్ చెప్పండి?
మనుషులతో పాటు అంటే మీరు ఏం పని చేస్తారమ్మా?
మనుషులతో పాటు మేము శిల్పారంలో హౌస్ పికింగ్ చేస్తాం సార్, పని చేస్తాం సార్.
శిల్పారామంలో పని చేసే వాళ్ళు మీరు. మీకు ఈ గుడిసెలు తప్ప ఇంకా మీకు ఆధారం ఏం లేదు.
మాకు గుడిసెలు తప్ప మాకు ఆధారం ఏంటి ఏది లేదు సార్. మాకు ఊళ్ళో ఇంటి కాడ కూడా మా ఆంధ్ర కూడా మాకు ఇల్లు కట్టుకుంటే అక్కడ ఇల్లు కూడా లేదు సార్. మాకు స్థలం కూడా లేదు సార్. మాకు ఇక్కడ 30 ఏళ్ళ బట్టి నుంచి బతుకుతున్నాం సార్. ఇక్కడ ఓటకు కూడా ఈడ ఉంది సార్.
ఓటు హక్కు కూడా ఈయనే.
మాకు వేసాం సార్, వేసి ఆయన గెలిపించాం సార్.
మొన్న ఓటు వేసిర్రా?
గెలిపించబట్టి మాకు ఇంత తిప్పలం.
రేవంత్ రెడ్డికి కాంగ్రెస్కి వేసి రోడ్డు.
అవును అవును సార్. ఈ చిన్న చిన్న బట్టలు పిల్లలు పట్టుకొని మేము ఎక్కడికైనా వెళ్ళిపోవాలి సార్. చెప్పండి చెప్పండి సార్.